ప్రభునందు ప్రియమైనటువంటి సహోదరులు మరియు సహోదరులారా, అమరస్వరమును ఈ కార్యక్రమమును వీక్షించుటకు మరొకసారి మిమ్మల్ని అందరినీ కూడా ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు నామమున ఆహ్వానిస్తున్నాను. మీ అందరికీ ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు నామమున శుభాకాంక్షలు తెలియచేయుచున్నాను. ముందు మాట,
నా చిన్నపిల్లలారా, మీరు పాపము చేయకుండుటకై ఈ సంగతులు మీకు వ్రాయుచున్నాను. ఎవడైనను పాపము చేసిన యెడల నీతిమంతుడైన యేసుక్రీస్తు అను ఉత్తరవాది తండ్రి యొద్ద మనకున్నాడు. ఆయనే మన పాపములకు శాంతికరమై ఉన్నాడు. మన పాపములకు మాత్రమే కాదు, సర్వలోకమునకును శాంతికరమై ఉన్నాడు. మొదటి యోహాను రెండో అధ్యాయము ఒకటి రెండు వచనాలు.
వాక్య పఠనము. యోహాను రాసిన సువార్త పదహారవ అధ్యాయము ఆరవ వచనము. యేసు, నేనే మార్గమును సత్యమును జీవమును, నా ద్వారానే తప్ప ఎవడును తండ్రి యొద్దకు రాడు. ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు చెప్పినటువంటి యొక్క మాటలను మనము ఆధారము చేసుకొని నేనే మార్గము అనే అంశాన్ని గురించి మనము ధ్యానము చేసుకున్నదము. నేటి ధ్యానాంశము నేనే మార్గము. ఈ నేనే మార్గము, నేనే సత్యము, నేనే జీవము అన్నటువంటి మాటలను చదువుచున్నప్పుడు మరి ఆంధ్ర క్రైస్తవ కీర్తనలో మరి దైవజనులు ముంగమూరి దేవదాసు అయ్యగారు రాసినటువంటి నీవే అనే నమ్మిక అనేటటువంటి పాట నాకు జ్ఞాపకంనకు వస్తున్నది. ఆయన వ్రాసినటువంటి పాట నీవే ఎన్ని నమ్మిక యేసు, నీవే ఎని నమ్మిక, నీవే మార్గంబు, నీవే సత్యంబు, నీవే జీవంబు, నీవే సర్వంబు అని ఆయన పాట వ్రాసినట్లుగా మనము చూస్తుంటున్నాము. అదే విధముగా నరలోకము నుండి పరలోకంబు వరకు నిచ్చెనగా నుండి నరులకు ముందుగా నడుచుచు ముక్తికి సరిగా కొనిపోవు సుస్థిరమైనటువంటి మార్గంబు అని రాసినట్లుగా మనము చూస్తుంటున్నాము. నిజంగా ఆంధ్ర క్రైస్తవ కీర్తనలు మరి నిజంగా చెప్పుకొనుటకు ఎంతో గంభీరమైనవిగా మనకు కనబడుచున్నవి, అర్ధపూర్ణమైనవిగా కనబడుచున్నవి, భక్తిపూర్ణమైనటువంటిగా కనబడుచున్నవి. ముంగమూరి దేవదాసు అయ్య గారు మరి ఎంతో భక్తిపూర్వకంగా ఈ యొక్క కీర్తనను ఆయన వ్రాసి ఉంటూ ఉన్నాడు.
కాబట్టి ఇక్కడ మనం చూసినట్లయితే ఇదిగో ఒక నేనే మార్గమును సత్యమును జీవమును అనే విషయాన్ని ఇక్కడ మనం చూస్తున్నాం. ఆంధ్ర క్రైస్తవ కీర్తనలు ఆని ముత్యములు, ఆంధ్ర క్రైస్తవ కీర్తనలు నీలాకాశంలో మెరిసే తారకలు, ఆంధ్ర క్రైస్తవ కీర్తనలు తటాకములో వికసించిన మా తామర పుష్పములు, ఆంధ్ర క్రైస్తవ కీర్తనలు కొండ మీద విరబూసిన జాజి మల్లెలు. ఈ విధముగా ఆంధ్ర క్రైస్తవ కీర్తన ఎంత పొగిడినా వివరించినా కూడా తక్కువే. ఎందుకనగా ఆంధ్ర క్రైస్తవ కీర్తనలలో అన్నీ కూడా మరి భక్తి రసముతో నిండుకునినవి. ఇదిగో ఆంధ్ర క్రైస్తవ కీర్తనలు మరి ఆ యొక్క భక్తులను దేవునితో కూడా మరి అనుసంధానం చేసేటటువంటివిగా ఉంటున్నవి. కాబట్టి ఆ యొక్క కీర్తనలకు ఆంధ్ర క్రైస్తవ లోకంలో ఎంతో మహాత్మ్యము ఉన్నది. అదేవిధంగా ఆంధ్ర క్రైస్తవ కీర్తనలు కీర్తనలలోనే ప్రథమ స్థానమును అలంకరించినటువంటివిగా ఉన్నవి, అర్ధపూర్ణమైనటువంటివిగా ఉన్నవి. కాబట్టి నేనే మార్గమును, నేనే సత్యమును, నేనే జీవమును అని ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు చెప్పినటువంటి యొక్క మాటలలో నుండి మొదటిగా నేనే మార్గమును అనే అంశాన్ని గురించి ఈరోజు మనము ధ్యానము చేసుకునేదము. నేనే మార్గము. అంతకంటే ముందు ప్రభు ఏమంటున్నాడంటే ఒకటో వచనంలో మీ హృదయములను కలవరపడనీయకుడి అని చెబుతుంటున్నాడు. ఎవరితో చెబుతుంటున్నాడు? ఆయన యొక్క శిష్యులతో చెప్తూ ఉంటున్నాడు. కలవరము, కలవరము అనగా కలత, క్షోభము లేదా సంక్షోభము, చింత అని చెప్పేసి మనం చూస్తుంటున్నాము. కాబట్టి లోకంలో అనేకమైనటువంటి సంఘటనలు జరగటము మనము చూస్తూ ఉంటున్నాము. ఒకవైపు చూసినట్లయితే యుద్ధములు జరుగుతూ ఉన్నవి, దేశములకు దేశములకు మధ్య యుద్ధములు జరుగుతూ ఉంటున్నవి. మరోవైపు చూసినప్పుడు అదిగో తుఫానులు వస్తూ ఉంటున్నవి, టైఫూన్లు వస్తుంటున్నవి, హరికేన్లు వస్తూ ఉంటున్నవి. ఇదిగో ఈ మరొక వైపు చూసినట్లయితే ఇదిగో ఎన్నడూ కని విని ఎరుగని రీతిలో మిడిల్ ఈస్ట్లో కూడా మరి వరదలు వర్షాలు వస్తున్నట్లుగా మనం చూస్తుంటున్నాము. కాబట్టి లోకములో అనేకమైనటువంటి వింతలు సంభవిస్తూ ఉంటున్నవి, తెగులు సంభవిస్తూ ఉంటున్నవి, అదిగో మరి కార్చిచ్చులు రగులుచూ ఉంటున్నవి. కాబట్టి లోకంలో ఎక్కడ చూసినప్పుడు కూడా శాంతి లేదు, అసమాధానము మనకు కనబడుచున్నవి. కాబట్టి ఇవన్నీ చూస్తూ ఉన్నప్పుడు మీ హృదయములను కలవరపడనీయకుడి అని ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు చెబుతూ ఉంటున్నాడు. ఎందుకనగా ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు ఈ లోకంలోనికి రెండవసారికి వచ్చుటకు మునుపు ఇవన్నీ జరగవలసి ఉన్నది, ఇవన్నీ జరగవలసినదే కానీ అంతము వెంటనే రాదు అని మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తే సెలవిచ్చి ఉంటున్నాడు. కావున ఇవన్నీ జరుగుతా మీరు చూసినప్పుడు మీ హృదయములను కలవరపడనీయకుడి అని ప్రభు చెబుతూ ఉంటున్నాడు. ఏ మాత్రము కూడా కలత చెందకండి, క్షోభ చెందకండి, సంక్షోభము చెందకండి. ఈ సంఘటనలను చూస్తున్నప్పుడు ఏమి సంభవించునోనని మీరు చింతించకుడి అని ప్రభువు చెబుతున్నట్లుగా మనము చూస్తుంటున్నాము. కాబట్టి కలవరపడ నీయకుడి, దేవుని యందు విశ్వాసముంచుచున్నారు, నా యందు కూడా విశ్వాసముంచుడి. కాబట్టి మీరు దేవుని యందు విశ్వాసముంచుచున్నారు, దేవుడు ఉన్నాడని విశ్వసిస్తున్నారు, దేవుడు పరలోకమందు ఉన్నాడని విశ్వసిస్తున్నారు. ఈ చరాచర జగత్తునంతటిని కూడా దేవుడు సృష్టించాడని మీరు విశ్వసిస్తుంటున్నారు. ఈ చరాచర జగత్తునంతటిని కూడా దేవుడి పరిపాలనము చేస్తున్నాడని, పోషించి సంరక్షించి ఆదరిస్తూ ఉన్నాడని మీరు విశ్వసిస్తుంటున్నారు. ఆ విధముగా మీరు దేవుని యందు విశ్వాసం ఉంచుతున్నారు, దేవుని యొక్క వినికి ఉనికిని అంగీకరిస్తూ ఉంటున్నారు. కాబట్టి దేవుని యందు మీరు విశ్వాసం ఉంచుతున్నారు. అదే విధముగా నా యందు కూడా విశ్వాసం ఉంచుడి అని ప్రభు చెబుతూ ఉంటున్నాడు. కాబట్టి యేసు ప్రభు ఆయన దేవుని కుమారుడై ఉంటున్నాడు, ఆయన దేవుని వాక్యమై ఉంటున్నాడు, దేవుని రొమ్మున ఆనుకుని ఉన్నటువంటి అద్వితీయ కుమారుడుగా ఉంటున్నాడు. ఆయన పరలోకములో నుంచి ఈ యొక్క భూలోకములోనికి దిగి వచ్చినటువంటి మానవ స్వరూపము కలిగినటువంటి వ్యక్తిగా ఉంటున్నాడు. ఆయన దేవుని కుమారుడు, దేవుని యొక్క అభిషక్తుడు. ఇదిగో దేవుని చేత మానవాళి పాపములను విమోచించుటకు లోక పాపములను మోసుకుని పోయే దేవుని గొర్రెపిల్లగా ఈ లోకములోనికి పంపబడినటువంటి వాడు. కాబట్టి ఆ విధముగా ప్రభు అయినటువంటి యేసుక్రీస్తును విశ్వసించవలెనని ఆయన కోరుచూ ఉన్నాడు. అందుకే ఏమంటున్నాడు ఆయన, మీరు దేవుని యందు విశ్వాసం ఉంచుతున్నారు, నా యందు కూడా విశ్వాసం ఉంచుడి అని మరి సెలవిస్తుంటున్నాడు. ఈ లోకంలో చాలా మంది దేవుని యందు విశ్వాసం ఉంచుతున్నారు. ఈ లోకంలో ప్రతి ఒక్కరు కూడా వారి వారి భాషలలో దేవుణ్ణి దేవుడు అనే సంబోధిస్తూ ఉంటున్నారు, దేవుడు ఉన్నాడు అనే నమ్ముతూ ఉంటున్నారు. అయితే దేవునితో పాటు ప్రభు అయినటువంటి యేసుక్రీస్తును కూడా నమ్ముట అవసరము అన్నటువంటి విషయాన్ని లోకంలో చాలామంది గ్రహించలేకపోతూ ఉంటున్నారు. అందుకే వారు యేసు ప్రభునందు విశ్వాసం ఉంచి ఆయన ద్వారా కలిగే రక్షణ భాగ్యమును, పరలోక భాగ్యమును వారు పొందలేకపోతూ ఉంటున్నారు. అందువలన వారు నాశనపు పోనటువంటి మార్గములలో నడుస్తున్నటువంటి వారుగా కనబడుచుంటున్నారు. అందుకే ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు ఏమని చెబుతున్నాడంటే, ఇదిగో మీరు దేవుని యందు విశ్వాసం ఉంచుతున్నారు, నా యందు కూడా విశ్వాసం ఉంచండి అంటున్నాడు. కుమారుని యందు విశ్వాసం ఉంచువాడే జీవము గలవాడు, కుమారుని యందు విశ్వాసం ఉంచని వాడు జీవము చూడడు, కానీ వాని మీద దేవుని ఉగ్రత నిలిచి ఉండునని మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు సెలవిచ్చి ఉన్నాడు. కాబట్టి యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచాలి. నీవు యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచి ఆయనను నమ్మవలెను. యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచి ఆయనను నమ్మినట్లయితే ఆయన నీకు జీవమును అనుగ్రహిస్తాడు. ఆయన నీకు జీవమును అనుగ్రహించినట్లయితే రాబో ఉగ్రత నుండి నీవు తప్పించుకుందువు. కాబట్టి రాబో ఉగ్రతను నీవు తప్పించుకునవలెనంటే, ఆయన అనుగ్రహించు జీవమును నీవు పొందవలెనంటే నీవు ప్రభు అయినటువంటి యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచవలెను. కేవలం దేవుని యందు విశ్వాసం ఉంచితే సరిపోదు, ప్రభు అయినటువంటి యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచవలెను. ఈ లోకంలో దేవుని యందు విశ్వాసం ఉంచు వారు అనేకులు కలరు. ఆస్తికులు అనబడినటువంటి వారు అందరూ కూడా దేవుని యందు విశ్వాసం ఉంచువారే. అయితే వారిలో అందరూ కూడా యేసుక్రీస్తుని విశ్వసించిన వారు కారు. వారిలో యేసుక్రీస్తుని విశ్వసించిన వారు బహు తక్కువ మందిగా ఉన్నారు అని మనము చూస్తుంటున్నాము. కాబట్టి యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచుట చాలా అవసరము. అందుకే ప్రభు ఏమంటున్నాడంటే, దేవుని యందు విశ్వాసం ఉంచుచున్నారు, నా యందును మీరు విశ్వాసం ఉంచుడి అని చెప్తున్నాడు. ఇంకా ఏమంటున్నాడు? నేను వెళ్ళి మీకు స్థలము సిద్ధపరిచిన యెడల నేను స్థలములో మీరును ఉండులాగున మరలా వచ్చి నా యొద్ద నుండుటకు మిమ్మల్ని తీసుకుని పోవుదును అని చెప్తూ ఉంటున్నాడు. కాబట్టి నేను దేవుని దగ్గరికి వెళుతూ ఉంటున్నాను, వెళ్ళి అక్కడ మీకోసము స్థలమును సిద్ధపరుస్తాను. సిద్ధపరిచిన తర్వాత మరలా వచ్చి నేను మిమ్మల్ని నా యొద్దకు తీసుకుని వెళుదునని ప్రభు చెబుతున్నాడు. ఇక ఒక విషయాన్ని మనము గమనించినట్లయితే మరలా వచ్చి అనేటటువంటి మాటను మనము గమనిస్తుంటున్నాము. ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు ఇంకా శిలువ మరణము పొందలేదు, ఆయన ఇంకా సమాధి చేయబడలేదు, ఇంకా పునరుత్థానుడు కాలేదు, ఇదిగో తండ్రి యొద్దకు వెళ్ళలేదు, పరలోకమునకు వెళ్ళలేదు. అయినప్పటికీ కూడా ముందుగానే ఈ విషయాలను ఆయన చెబుతున్నాడు. ఏమని చెబుతున్నాడు? ఇదిగో నేను తండ్రి యొద్దకు వెళుచున్నాను, వెళ్ళి అక్కడ నా తండ్రి ఇంట అనేక నివాసములు ఉన్నవి, ఒకవేళ లేని యెడల మీతో చెబుతున్నాను, ఇదిగో నేను వెళ్ళి మీకు స్థలములు సిద్ధపరుస్తాను, మరలా వచ్చి నేను మిమ్మల్ని తీసుకొని పోతాను అని చెప్తున్నాడు. అనగా నేను ఈ లోకంలో మరి మరణిస్తానని, సమాధి చేయబడతానని, పునరుత్థానుడై లేస్తానని, తిరిగి దేవుని యొక్క రాజ్యానికి వెళుతానని, తండ్రి కుడి పార్శ్వమందు ఆసీనుడైతానని, తిరిగి రెండవసారి ఈ లోకంలోనికి వస్తాను అన్నటువంటి విషయాన్ని ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు చెప్పినటువంటి మరలా వచ్చి అనేటువంటి మాటల్లో మనకు కనబడుతూ ఉంటున్నవి. కాబట్టి యేసుక్రీస్తు ప్రభు ముందుగానే తన యొక్క మన పునరుత్థానాలను గురించి, రెండవ రాకడను గురించి ఇక్కడ చెబుతున్నట్లుగా మనము చూస్తున్నాము. అందుకు మరి తోమా ఏమంటున్నాడంటే, ప్రభువా ఎక్కడికి వెళుతున్నావో మాకు తెలియదే, ఆ మార్గం ఎలాగో తెలియనని ఆయనను అడుగగా. కాబట్టి ఫిలిప్పు ఏమంటున్నాడు? ప్రభువా ఇదిగో నేను వెళుతున్నానని నీవు చెబుతూ ఉంటున్నావు, అయితే నీవు ఎక్కడికి వెళుతున్నావో మాకు తెలియదు కదా అని చెబుతున్నాడు. అది సహజమే. అయితే ప్రభు ఏమంటున్నాడు? నేనే మార్గమును సత్యమును జీవమునై ఉంటున్నాను, నా ద్వారానే తప్ప ఎవడును తండ్రి యొద్దకు రాడు. కాబట్టి ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు చెప్తుంటున్నాడు, తండ్రి యొద్దకు ఎవరైనాను రావలేను అంటే నా ద్వారా రావలేను. తండ్రి ఎక్కడ ఉన్నాడు? ఆయన పరలోకంలో ఉన్నాడు. తండ్రి యొద్దకు వెళ్ళవలనంటే పరలోకమునకు వెళ్ళవలెను. పరలోకమునకు వెళ్ళవలెనంటే ఇదిగో పరిశుద్ధులుగా ఉండవలెను. పరిశుద్ధులుగా ఉండవలెనంటే పాప విముక్తిని పొందవలెను, శాప విముక్తిని పొందవలెను, అపరాధముల నుండి విముక్తి పొందవలెను, సంపూర్ణముగా మరి పరిశుద్ధపరచబడవలెను. ఆ విధముగా పరిశుద్ధపరచబడవలెనంటే మరి ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు రక్తం ద్వారా తమ యొక్క పాపములను కడిగి వేసుకొనవలెను. ఆ రక్తము ద్వారా, ఆ పరిశుద్ధమైనటువంటి రక్తం ద్వారా, ఆ శిలువ రక్తము ద్వారా ఆ పాపములను శాపములను కడిగి వేసుకొని మరి పరిశుద్ధపరచబడవలెను. ఆ విధముగా పరిశుద్ధపరచబడినట్లయితే ఇదిగో మార్గమైనటువంటి యేసుక్రీస్తు ద్వారా ఇదిగో మానవుడు ఆ దేవుని యొద్దకు చేరగలడు అన్నటువంటి విషయాన్ని ఇక్కడ యేసు ప్రభువు చెబుతూ ఉంటున్నాడు. నేనే మార్గమును సత్యమును జీవమును, నా ద్వారానే తప్ప ఎవడును తండ్రి యొద్దకు రాడు. ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు ద్వారా తప్ప మరి ఎవరును తండ్రి వద్దకు రాడు. అనగా ప్రభు ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు ద్వారా తప్ప ఎవరు కూడా పరలోక రాజ్యంలో ప్రవేశించలేరు అన్నటువంటి విషయాన్ని ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు ఇక్కడ స్పష్టంగా చెప్పుచున్నాడు. కాబట్టి ఈ వాక్యం వినుచున్నటువంటి నీవు దేవుని యందు విశ్వాసం ఉంచుతున్నావా? దేవుని యందు విశ్వాసం ఉంచకపోయినట్లయితే ఈ రోజే దేవుని యందు విశ్వాసం ఉంచు. ఆయన కుమారుడైనటువంటి యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచున్నావా? విశ్వసించకపోయినట్లయితే ఈ రోజే ప్రభు అయినటువంటి యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచు. నీవు దేవుని యొక్క రాజ్యంలో ప్రవేశించాలనుకుంటున్నావా? అయితే యేసుక్రీస్తు ద్వారా, మార్గమైనటువంటి యేసుక్రీస్తు ద్వారా దేవుని యొక్క రాజ్యంలో ప్రవేశించు. ఆ విధంగా దేవుని యొక్క రాజ్యంలో నీవు ప్రవేశించాలంటే నీవు చేసినటువంటి పాపములను ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు దగ్గర ఒప్పుకొని ఆయన శిలువలో కార్చినటువంటి రక్తంతో నీ యొక్క పాపములను కడిగి వేసుకొని పరిశుద్ధపరచబడి ఇదిగో నీతిమంతునిగా నీవు తీర్చబడవలెను. ఆ విధంగా నీతిమంతునిగా తీర్చబడినట్లయితే నీవు దేవుని యొక్క రాజ్యములో చేరుటకు నీవు యోగ్యుడవు అవుతావని ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు ఇక్కడ సెలవిస్తుంటున్నాడు. కాబట్టి ఈ రోజే నీవు ప్రభు అయినటువంటి యేసుక్రీస్తునందు విశ్వసించవలెనని ప్రభు పేరట మిమ్మల్ని హెచ్చరిస్తుంటున్నాను. ఇంకా దేవుని యొక్క వాక్యంలో మనము చూసినప్పుడు హెబ్రీయులకు రాసిన పత్రిక పదవ అధ్యాయము పంతొమ్మిది ఇరవై రెండు వచనాలు మనము చూసినట్లయితే, హెబ్రీయులకు రాసిన పత్రిక పదవ అధ్యాయము పంతొమ్మిది ఇరవై రెండు వచనాలు మనం చూసినప్పుడు, సహోదరులారా, యేసు మన కొరకు ప్రతిష్ఠించిన మార్గమున, అనగా నూతనమైనదియు జీవము గలదియు ఆయన శరీరము అను తెర ద్వారా ఏర్పరచబడినదియునైన మార్గమున ఆయన రక్తమూలన పరిశుద్ధ స్థలమునందు ప్రవేశించుటకు మనకు ధైర్యము కలిగి ఉన్నది గనుకను, దేవుని ఇంటిపైన మనకు గొప్ప యాజకుడు ఉన్నాడు గనుకను అని చెప్పేసి మనము చూస్తుంటున్నాము. కాబట్టి ఇక్కడ మనం చూసినట్లయితే ఒక మార్గాన్ని ఇక్కడ మనము చూస్తుంటున్నాము. ఇది ఏ మార్గము? ఇది ప్రతిష్ఠించబడినటువంటి మార్గము, ప్రతిష్ఠితమైనటువంటి మార్గము. ప్రతిష్ఠితమైనటువంటి మార్గము అనగా ఇది శాశ్వతమైనటువంటి మార్గము, నిత్యము నిలుచున్నటువంటి మార్గము, నూతనమైనటువంటి మార్గము అనేది మనము చూస్తూ ఉంటున్నాము. అదేవిధంగా ఇది జీవము కలిగినటువంటి మార్గము, యేసుక్రీస్తు శరీరమును మా తెర ద్వారా ఏర్పరచబడినటువంటి మార్గము, అలాగే అడ్డుగా ఉన్నటువంటి తెరను చీల్చబడినటువంటి మార్గముగా మనకు కనబడుతున్నది. అదేవిధముగా ఆ దేవుని యొక్క రాజ్యంలో ప్రవేశించుటకు అనుకూలమైనటువంటి మార్గముగా ఇక్కడ మనకు కనబడుచున్నది. అందుకే ఇక్కడ ఏమంటున్నాడంటే, మరి సహోదరులారా, యేసు మన కొరకు ప్రతిష్ఠించిన మార్గమున, మన కొరకు ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు ఒక మార్గమును ఆయన ప్రతిష్ఠించి ఉంటున్నాడు, అనగా నెలకొల్పి ఉంటున్నాడు అన్నటువంటి విషయాన్ని ఇక్కడ మనము చూస్తుంటున్నాము. యేసుక్రీస్తు మన కొరకు ప్రతిష్ఠించినటువంటి మార్గము అనగా నూతనమైనది, జీవము గలది అని మనం చూస్తున్నాము. యేసుక్రీస్తు ప్రభువు ఆయన మార్గమై ఉంటున్నాడు, ఆయన నూతనమైనటువంటి మార్గమై ఉంటున్నాడు, ఆయన జీవము కలిగినటువంటి మార్గమై ఉంటున్నాడు, ఆయన ప్రతిష్ఠింపబడినటువంటి మార్గమై ఉంటున్నాడు, దేవుని యొద్దకు కొనిపోవునటువంటి మార్గమై ఉంటున్నాడు.
ఆ మార్గంలో నడుస్తున్నటువంటి వారు నేరుగా పరలోకమునకు వెళ్ళున్నటువంటి వారు. కావున అది ప్రతిష్ఠింపబడినటువంటి వాక్యము, ప్రతిష్ఠింపబడినటువంటి మార్గముగా కనబడుతున్నది. కాబట్టి ఈ విధముగా ప్రతిష్ఠింపబడినటువంటి నూతనమైనటువంటిది జీవము కలిగినటువంటిది మార్గము. ఆ మార్గము ఏమైతుంది? ఆయన శరీరము అను తెర ద్వారా ఏర్పరచబడిన మార్గము అని ఇక్కడ చూస్తూ ఉంటున్నాము. ఆయన శరీరము యేసు ప్రభు మరి సిలువలో ఇదిగో ఏలి ఏలి లామా సబక్తాని బిగ్గరగా కేక వేసి తండ్రికి ఆత్మను అప్పగించినప్పుడు దేవాలయము యొక్క తెర రెండుగా చినిగినది. రెండుగా చినుగుట ద్వారా ఏమైనది అంటే ఇదిగో పరిశుద్ధ స్థలంలో నుండి అతి పరిశుద్ధ స్థలంలోనికి ప్రవేశించుటకు మానవులకు అవకాశము కల్పించబడినది అని చెప్పేసి మనం చూస్తుంటున్నాము. అది యేసుక్రీస్తు యొక్క శరీరము ద్వారా కల్పించబడినటువంటి మార్గముగా కనబడుతూ ఉంటున్నది. యేసుక్రీస్తు శరీరము ఆ సిలువలో పొడవబడినందువలన, కృచ్చబడినందువలన ఆ యొక్క శరీరము మరి ఇదిగో చీల్చబడినటువంటి తెరగా ఏర్పడి ఇదిగో ఆ తెర ద్వారా మరి మనము దేవుని యొక్క సన్నిధానమునకు చేరుటకు, అనగా అతి పరిశుద్ధ స్థలమునకు చేరుటకు, అనగా పరలోకమునకు చేరుటకు, అనగా దేవుని యొక్క సింహాసనం యొద్దకు చేరుటకు మనకు మార్గము సుగమమైనది అన్నటువంటి విషయాన్ని ఈ వాక్యంలో మనము చూస్తూ ఉంటున్నాము. అందుకే ఏమంటున్నాడు ఆయన? ఆ ప్రతిష్ఠింపబడిన మార్గము, నూతనమైన మార్గము, జీవము కలిగినటువంటి మార్గము, ఆయన శరీరమును తెర ద్వారా ఏర్పరచబడినటువంటి మార్గము అని చెబుతూ ఉంటున్నాడు. ఆయన రక్తము వలన పరిశుద్ధ స్థలమునందు ప్రవేశించుటకు మనకు ధైర్యం కలిగి ఉన్నది కనుకను. కాబట్టి యేసుక్రీస్తు ప్రభు ఇదిగో సిలువ యందు మరణించినందువలన మనకు ఒక ధైర్యం కలిగి ఉన్నది. ఏ విధముగా ధైర్యం కలిగి ఉందంటే పరిశుద్ధ స్థలమందు ప్రవేశించుటకు ధైర్యం కలిగి ఉన్నది అని చెప్పేసి మనం చూస్తున్నాము. కాబట్టి యేసుక్రీస్తు యొక్క సిలువ మరణము మా నీకు ఒక ధైర్యాన్ని కలిగిస్తూ ఉంటుంది. ఏ ధైర్యం అంటే పరిశుద్ధములో పరిశుద్ధ స్థలములో ప్రవేశించుటకు నీకు ధైర్యమును కలిగిస్తుంది అని ఇక్కడ మనం చూస్తుంటున్నాము. కాబట్టి వాస్తవంగా చూసినట్లయితే సంవత్సరానికి ఒక్కసారి మాత్రమే ప్రధాన యాజకుడు మాత్రమే ఆ అతి పరిశుద్ధ స్థలంలోనికి రక్తమును చేతపట్టుకుని ప్రవేశించవలెను అన్నటువంటి నియమము దేవుని యొక్క వాక్యంలో మనము చూస్తుంటున్నాము. మిగతా యాజకులు ఎవరు కూడా మరి ఆ యొక్క పరిశుద్ధ స్థలంలో అతి పరిశుద్ధ స్థలంలో ప్రవేశించుటకు ఏమాత్రం కూడా మరి అనుమతింపబడలేదు. అయితే యేసుక్రీస్తు ప్రభువు సిలువ పైన మరణించుట ద్వారా ఏమైనదంటే పరిశుద్ధ స్థలమునకు మరియు అతి పరిశుద్ధ స్థలమునకు మధ్యలో ఉన్నటువంటి ఆ యొక్క తెర రెండుగా చీల్చబడినందువలన, యేసుక్రీస్తు యొక్క శరీరము ఆ యొక్క సిలువలో చీల్చబడినందువలన ఆయన మరి దానిని ఒక మనకు మార్గముగా ఏర్పాటు చేసి ఇదిగో ఆయన యొక్క సిలువ రక్తము చేత పట్టుకొని ఇదిగో ఆ చీల్చబడినటువంటి ఆ యొక్క తెర ద్వారా మరి అతి పరిశుద్ధమైనటువంటి పరి స్థలములోనికి ప్రవేశించుటకు మరి మనకు ధైర్యము కలిగి ఉన్నదని ఇక్కడ మనము చూస్తూ ఉంటున్నాము. అందుకే ఏమంటున్నాడు, ఆ రక్తము వలన పరిశుద్ధ స్థలమునందు ప్రవేశించుటకు మనకు ధైర్యము కలిగి ఉన్నది గనుకను దేవుని ఇంటి పైన ఇట్టి యాజకుడు మనకు ఉన్నాడు, ఇంటి పైన మనకు గొప్ప యాజకుడు ఉన్నాడు అని ఇక్కడ మనము చూస్తుంటున్నాము. కాబట్టి దేవుని ఎడల మనకు, దేవుని పట్ల మనకు గొప్ప యాజకుడు ఉంటున్నాడు. దేవుడు ఏర్పరిచినటువంటి గొప్ప యాజకుడు ఉంటున్నాడు. ఆయనే మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు. ఆ యాజకుడైతే మరి మనుషుల యొక్క పాపముల నిమిత్తము, తన పాపముల నిమిత్తము కూడా అతడు బలులను అర్పించేవాడు వాడు. అయితే ఈయన పరిశుద్ధమైనటువంటి వాడు. ఈయన మానవాళి పాపముల కోసము ఒకేసారి శిలువ పైన మరణమైనటువంటి వాడు, రక్తమును కార్చినటువంటి వాడుగా మనకు కనబడుచున్నాడు. అందువలన ఈయన గొప్ప యాజకుడుగా మనకు కనబడుచున్నాడు. మానవులను ఇదిగో అతి పరిశుద్ధ స్థలములలోనికి తీసుకొని పోవున్నటువంటి మార్గముగా ఈయన ఒక్కడు మాత్రమే శిలువ పైన మరణించి ఏర్పడినటువంటి వాడుగా కనబడుచుంటున్నాడు. కాబట్టి యేసుక్రీస్తు అను ఈ యొక్క మార్గము ద్వారా అతి పరిశుద్ధమైనటువంటి పరలోక రాజ్యంలో ప్రవేశించుటకు మానవులకు అవకాశము కల్పించబడి ఉన్నది. ఈ అవకాశమును ఈరోజు నీవు సద్వినియోగము చేసుకొనవలెను. ఈరోజు సద్వినియోగము చేసుకొనలేకపోయినట్లయితే, ఈరోజు ఈ మార్గంలోనికి నీవు రానకపోయినట్లయితే, ఈరోజు ఈ మార్గమును నీవు అనుసరించలేకపోయినట్లయితే, ఈరోజు ఈ మార్గంలో నీవు ప్రవేశించకపోయినట్లయితే, ఈరోజు ఈ మార్గంలో నీవు కాలు పెట్టి నడవకపోయినట్లయితే నిజముగా నీవు జీవమును చూడలేవు, నీవు దేవుని చూడలేవు, దేవుని యొక్క రాజ్యంలో ప్రవేశించలేవు. నీవు ఇదిగో దేవుని యొక్క ఉగ్రత నీ పైన నిలిచి ఉంటుంది అని దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది. కాబట్టి నీవు యేసుక్రీస్తు మార్గములలో నడవవలెను. ఇంకా ఏమి చెప్తున్నాడు? మనస్సాక్షికి కల్మషము తోచకుండునట్లు. కాబట్టి మనస్సాక్షికి కల్మషము తోచకుండునట్లు, కల్మషమైనటువంటి మనస్సాక్షి లేకుండా ఉండునట్లు ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు రక్తం ద్వారా ప్రోక్షింపబడినటువంటి మనసును మనము కలిగినటువంటి వారంగా ఉండాలని ఈ యొక్క వాక్యము మనకు సెలవిస్తూ ఉంది. కాబట్టి మనస్సాక్షికి కల్మషము తోచకుండునట్లు ప్రోక్షింపబడిన హృదయము గల వారమును. కాబట్టి ఇంకా ఏం చెప్తుంటున్నాడు? ప్రోక్షింపబడినటువంటి హృదయములు కలిగినటువంటి వారముగా ఉండాలి. మనిషి మనస్సులకు కల్మషం అనేది ఉండకూడదు. అనగా నిష్కల్మషమైనటువంటి మనస్సును కలిగి ఉండాలి, నిష్కల్మషమైనటువంటి మనస్సాక్షి కలిగి ఉండాలి, కల్మషము లేనటువంటి మనస్సు కలిగి ఉండాలి. ఆ విధముగా కలిగి ఉండి ప్రోక్షింపబడినటువంటి హృదయాలు కలిగి ఉండాలి. ఇదిగో దేవుని యొక్క వాక్యము అనబడినటువంటి ఉదకముతో ప్రోక్షింపబడినటువంటి హృదయములు కలిగి ఉండాలి. యేసుక్రీస్తు ప్రభువు సిలువలో కార్చినటువంటి రక్తముతో ప్రోక్షింపబడినటువంటి హృదయము కలిగినటువంటి వారుగా ఉండాలి. అటు తర్వాత నిర్మలమైనటువంటి ఉదకముతో స్నానము చేసినటువంటి శరీరములు కలిగినటువంటి వారుగా ఉండాలి అని చెప్పేసి మనం చూస్తుంటున్నాము.
నిర్మలమైనటువంటి ఉదకముతో నీటితో స్నానము చేసినటువంటి శరీరములు. ఆ విధముగా దేవుని యొక్క వాక్యంతో ఆత్మయందును శరీరమందును మనము శుద్ధిని పొందినటువంటి వారముగా ఉండాలి, పరిశుద్ధపరచబడినటువంటి వారముగా ఉండాలనే విషయాన్ని ఇక్కడ మనము చూస్తూ ఉంటున్నాము. నిర్మలమైన ఉదకముతో స్నానం చేసిన శరీరములు కలవారమై ఉండి విశ్వాసములో సంపూర్ణ నిశ్చయత కలిగి, విశ్వాస విషయంలో సంపూర్ణ నిశ్చయత కలిగి ఉండాలి. ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు ఏం చెప్పినాడు? దేవుని యందు మీరు విశ్వాసం ఉంచుతున్నారు, నా యందును విశ్వాసం ఉంచుడని ఆయన చెప్పినాడు. కాబట్టి ఈ యొక్క విశ్వాస విషయంలో మీరు సంపూర్ణమైనటువంటి నిశ్చయతను కలిగినటువంటి వారుగా ఉండాలి. యేసుక్రీస్తు అనే మార్గంలో నడిచినట్లయితే తప్పకుండా పరలోకమునకు చేరుతాము అన్నటువంటి విశ్వాసాన్ని, సంపూర్ణమైనటువంటి నిశ్చయతను నీవు కలిగి ఉండాలి అనేటువంటి విశ్వ విషయాన్ని దేవుని యొక్క వాక్యం ఇక్కడ స్పష్టం చేస్తూ ఉంటున్నది. కాబట్టి సంపూర్ణ నిశ్చయత కలిగి యథార్థమైనటువంటి హృదయముతో యథార్థమైనటువంటి హృదయముతో సంక్లిష్టమైనటువంటిది సంకుచితమైనటువంటిది అయినటువంటి హృదయము లేకుండా యథార్థమైనటువంటి హృదయముతో కలిగి ఏం చేయాలనంటే దేవుని యొక్క సన్నిధానం చేరుదము అని ఇక్కడ మనము చూస్తుంటున్నాము. కాబట్టి దేవుని యొక్క సన్నిధానములోనికి చేరవలెను. దేవుని యొక్క సన్నిధానములోనికి చేరవలెనంటే ఇదిగో ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు ద్వారా ఆ సిలువలో ఏర్పరచబడినటువంటి మార్గము ద్వారా ఇదిగో ఆ యొక్క పరిశు మరి ఆయన సిలువలో చిందినటువంటి రక్తము ద్వారా కడుగు కొనవలెను, పాపములను కడుగు కొనవలెను, పాప విమోచనము పొందవలెను, శాప విమోచనము పొందవలెను. అదే విధముగా ఏ ఏ విధంగా ఉండాలంటే మనస్సాక్షికి ఎలాంటి కల్మషం కూడా ఉండకూడదు. ఆ తర్వాత ప్రోక్షింపబడినటువంటి హృదయాలు కలిగి ఉండాలి. ఆ తర్వాత నిర్మలమైనటువంటి ఉదకముతో స్నానము చేసినటువంటి శరీరములు కలిగినటువంటి వారుగా ఉండాలి. విశ్వాస విషయంలో సంపూర్ణమైనటువంటి నిశ్చయత కలిగి ఉండాలి. ఆ విధముగా యథార్థమైనటువంటి హృదయం కలిగి ఉండాలి. ఆ విధముగా ఉన్నప్పుడు మనము దేవుని యొక్క సన్నిధానమునకు చేరుదము. ఆ విధముగా మనము దేవుని యొక్క సన్నిధానమునకు చేరుదము అని దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది. కాబట్టి సహోదరుడా, సహోదరి, నీవు దేవుని యొక్క సన్నిధానమునకు చేరవలెనా? అతి పరిశుద్ధ స్థలమునకు చేరవలెనా? అరిశి అతి పరిశుద్ధ స్థలంలో నివసిస్తున్నటువంటి ఆ మహామహుని యొక్క సన్నిధానమునకు నీవు చేరవలెనా? ఆ సింహాసనముని యొద్దకు నీవు చేరవలెనా? ఆ రాజ్యంలోనికి నీవు చేరవలెనా? ఆ విధముగా చేరవలెనంటే ఇదిగో యేసుక్రీస్తు మన కొరకు ప్రతిష్ఠించినటువంటి ఆ యొక్క మార్గమున, శాశ్వతమైనటువంటి మార్గమున, నూతనమైనటువంటి మార్గమున, జీవము కలిగినటువంటి మార్గమున ఇదిగో మనము నడవవలసినటువంటి వారంగా ఉన్నాము. ఆ మార్గమును అనుసరించవలసినటువంటి వారుగా ఉన్నాము. మార్గమైనటువంటి యేసుక్రీస్తును అనుసరించవలసినటువంటి వారుగా ఉన్నాము. ఆ విధంగా చేసినప్పుడు అదిగో నువ్వు అతి పరిశుద్ధమైనటువంటి స్థలములో ప్రవేశించుటకు ఆ ప్రభుని ద్వారా మనకు యోగ్యత కలుగుతూ ఉంటుంది. అటు తరువాత మరి ఏ విధంగా ఉండవలెను? ఇదిగో నిర్మలమైనటువంటి మనస్సాక్షి కలిగి ఉండాలి. ఆ తర్వాత ప్రోక్షింపబడినటువంటి హృదయాలు కలిగి ఉండాలి. ఆ తర్వాత నిర్మలమైన ఉదకంతో స్నానము చేసినటువంటి శరీరాలు కలిగి ఉండాలి. విశ్వాస విషయంలో సంపూర్ణమైనటువంటి నిశ్చయత కలిగి ఉండాలి. యథార్థమైనటువంటి హృదయం కలిగి ఉండాలి. ఆ విధంగా కలిగి ఉన్నప్పుడు దేవుని యొక్క సన్నిధానంలోనికి చేరుటకు వీలు పడుతుంది. అంతేకాదు, రక్షింపబడినటువంటి వారు కూడా దేవుని యొక్క సన్నిధానంలోనికి చేరవలెనంటే, ఆయనను ఆరాధించవలెనంటే, ఆయనను స్తుతించవలెనంటే, ఆయనను ఘనపరచవలెనంటే, ఆయనను మహిమపరచవలెనంటే వారు కూడా ఏ విధముగా ఉండవలెను? వారు కూడా మనసాక్షికి కల్మషము తోచకుండా ఉండవలెను. వారు కూడా ప్రోక్షింపబడినటువంటి హృదయములు కలిగినటువంటి వారుగా ఉండవలెను. వారు కూడా నిర్మలమైనటువంటి ఉదకంతో స్నానమును చేసినటువంటి శరీరములు కలిగినటువంటి వారుగా ఉండవలెను. వారు కూడా విశ్వాస విషయంలో సంపూర్ణమైనటువంటి నిశ్చయత కలిగినటువంటి వారుగా ఉండవలెను. వారు కూడా యథార్థమైనటువంటి హృదయం కలిగినటువంటి వారుగా ఉండవలెను. ఆ విధముగా ఉండి దేవుని యొక్క సన్నిధానమునకు వచ్చి ఆయనను స్తుతించి ఆరాధించి ఆయనను ఘనపరుస్తున్నటువంటి వారుగా ఉండవలెను అన్నటువంటి విషయాన్ని ఇక్కడ మనము చూస్తూ ఉంటున్నాము. కాబట్టి ఈ విధముగా ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు ఆయన మనకంటే ముందుగా తన యొక్క రక్తమును చేతబట్టుకొని పరిశుద్ధ స్థలములో ఆయన ప్రవేశించి ఉంటున్నాడు. కాబట్టి దేవుని యొక్క వాక్యంలో ఇంకా మనము చూసినప్పుడు ఎఫెసీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయము పద్దెనిమిది పంతొమ్మిదవ వచనంలో మనము చూసినప్పుడు, ఆయన ద్వారానే మనము ఉభయులము ఒక్క ఆత్మయందు తండ్రి సన్నిధికి చేరగలిగి ఉన్నాము. కాబట్టి మీరిక మీదట పరజనులు పరదేశులునై ఉండగా పరిశుద్ధులతో ఏక పట్టణస్థులను దేవుని ఇంటి వారునై ఉన్నారు అని చెప్పేసి మనం చూస్తుంటున్నాము. కాబట్టి మార్గమైనటువంటి యేసుక్రీస్తు ద్వారా ఇప్పుడు మనము ఉభయులము అనగా యూదులము అన్య జనాంగములము అయినటువంటి మన ఉభయులము ఇదిగో దేవుని యొక్క సన్నిధానానికి చేరగలిగి ఉంటున్నాము. కాబట్టి ఇప్పుడు అన్యులమైనటువంటి మనం పరజనులము కాము, పరదేశులము కాదు. ఇదిగో వారితో కూడా కలిసి ఏకపట్టణస్థులమైనటువంటి వారంగా ఉంటున్నామని మనం చూస్తుంటున్నాము. కాబట్టి ఈరోజు నేనే మార్గము అన్నటువంటి విషయాన్ని విన్నటువంటి సహోదరులు మరియు సహోదరులారా, మీరు మరి మీ యొక్క వాక్యమును విన్న తర్వాత మీరు ఏమి నిశ్చయం చేసుకుంటున్నారో ఒకసారి ఆలోచన చేసుకోండి. యేసుక్రీస్తు ద్వారా తప్ప ఎవరునూ తండ్రిని దగ్గరకు చేరలేరు. నేనే మార్గమును ఆయన అని ఆయన చెప్పింటున్నాడు. ఆయన ద్వారానే తండ్రి వద్దకు చేరవలెను. ఆయన ద్వారానే మరి శాశ్వతంగా జీవించుటకు తండ్రి వద్దకు చేరవలెను. ఆయన ప్రతిష్ఠింపబడినటువంటి మార్గము, ఆయన శాశ్వతమైనటువంటి మార్గము, ఆయన జీవము కలిగినటువంటి మార్గము, ఆయన ఇదిగో అతి పరిశుద్ధమైనటువంటి స్థలములో ప్రవేశించుటకు మానవులకు యోగ్యతను దయచేసినటువంటి మరి ప్రభువుగా కనబడుచుంటున్నాడు. శిలువలో రక్తము కార్చి ఆ విధముగా మానవులను ఇదిగో మరి యూదులతో కూడా సమానులనుగా చేసి తండ్రి యొద్దకు చేరుటకు ఆయన యోగ్యులనుగా చేసి ఉంటున్నాడు. అటు యోగ్యతను మరి ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు ద్వారా ఈరోజు నీవు పొందుకొనవలెనని ప్రభు అయినటువంటి యేసుక్రీస్తును బట్టి నేను బ్రతిమాలుకొనుచున్నాను. ఆ విధంగా చేయుటకు ప్రభు నీకు సహాయం చేయునుగాక. ప్రార్థన చేయుదము. ప్రేమగల తండ్రి, కృపగల దేవ, మీ ఘనమైన నామమునకు యేసుక్రీస్తు ద్వారా కృతజ్ఞతాస్తులు సమర్పిస్తున్నాము. మా ప్రభువా, ఈరోజు మీ కుమారుడైనటువంటి యేసుక్రీస్తు బోధించినటువంటి నేనే మార్గమును సత్యమును జీవమును అనే వాక్యములో నుంచి నేనే మార్గమును అనే అంశాన్ని గురించి మేము ధ్యానము చేసుకొనుటకు మీరు అనుగ్రహించిన అమూల్యమైన స్థలమును బట్టి నైనా మీకు కృతజ్ఞతాస్తులు సమర్పిస్తున్నాము. ఎందరైతే ఈ వాక్యమును వినింటున్నారో వారు ఇంకా ఎందరైతే యేసుక్రీస్తు అనబడినటువంటి మార్గంలో ఇంకా మరి ప్రవేశించలేదో, ఆ మార్గంలో ఇంకా నడవటం లేదో, ఆ మార్గమును అనుసరించటం లేదో, నేటి నుంచి వారు ఆ మార్గమును అనుసరించి నడుచుకున్నట్లు మీ కృప అనుగ్రహించమని ప్రాధేయపడుచున్నాను. ప్రభువా, కృప చూపించండి, సహాయం చేయండి. ఇకపోతే ఈ యొక్క కార్యక్రమమును వీక్షిస్తున్నటువంటి వారిలో ఎంతమంది అయితే మరి అనారోగ్యంతో ఉంటున్నారో అటువంటి వారందరినీ కూడా స్వస్థపరచండి. వారిని మీ సాక్షులుగాను సేవకులుగాను మలచుకొనండి. ఇకపోతే ఇదిగో సంకష్టములలోనూ బాధలలోనూ ఉన్నటువంటి వారిని జ్ఞాపకం చేసుకొనుచున్నాను ప్రభువా. ఇదిగో వారికి మీ యొక్క సహాయ హస్తమును అందించి ఆదరించమని ప్రాధేయపడుచున్నాను. కృప చూపించండి, సహాయం చేయండి. మా ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు ద్వారా ప్రార్థించి వేడుకొనుచున్నాను తండ్రి. Amen, amen, amen. సహోదరులు మరియు సహోదరులారా, ఇంతవరకు అమరస్వరం అను ఈ కార్యక్రమమును వీక్షించినందుకు మీకు నా హృదయపూర్వకమైనటువంటి వందనములు. తిరిగి వచ్చే వారము ఇదే సమయానికి ఇదే ఛానల్లో మళ్ళీ కలుసుకుందాము. అంతవరకు సెలవు. పరిశుద్ధాత్మ మీకు తోడై ఉండునుగాక. ఆమెన్.